మన సౌర వ్యవస్థకి మించిన దూరాల్లో జీవరాశి ఉంటుందా? భూమికి దాదాపు నూట ఇరవై కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఒక గ్రహంలో జీవానికి సంకేతాలు కనిపించాయంటే మీరు నమ్మగలరా? అవును, ఖగోళ భౌతిక శాస్త్రంలో ఇదొక గొప్ప పురోగతి. బ్రిటిష్ విశ్వవిద్యాలయమైన కేంబ్రిడ్జ్లో భారత సంతతికి చెందిన ప్రొఫెసర్ నిక్కు మధుసూదన్ నేతృత్వంలో జరిగిన ఒక అద్భుతమైన పరిశోధనలో జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ సహాయంతో k two eighteen b అనే గ్రహంపై జీవంతో సంబంధం ఉన్న వాయువులను గుర్తించారు. గ్రహాంతర జీవుల అన్వేషణలో ఖగోళ భౌతిక శాస్త్రవేత్తలు పురోగతి సాధించారు. జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ సాయంతో సౌర వ్యవస్థ ఆవల జీవ సంబంధ ఆనవాళ్లను కనుగొన్నారు. k two eighteen b అనే గ్రహంపై డైమిథైల్ సల్ఫైడ్, డైమిథైల్ డైసల్ఫైడ్ అనే వాయువులను గుర్తించారు. ఇవి సూక్ష్మజీవుల ఉనికికి సంకేతాలు. యూనివర్సిటీ ఆఫ్ కేంబ్రిడ్జ్కు చెందిన ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రానమీ ఆధ్వర్యంలో ఈ పరిశోధనలు జరిగాయి. ఈ మేరకు ఆస్ట్రోఫిజికల్ జర్నల్ లెటర్స్లో అధ్యయనం ప్రచురితమైంది. ఈ పరిశోధనకు భారత్ సంతతి శాస్త్రవేత్త నిక్కు మధుసూదన్ నేతృత్వం వహించడం విశేషం. భారత సంతతికి చెందిన ప్రొఫెసర్ నిక్కు మధుసూదన్ సారథ్యంలోని కేంబ్రిడ్జ్ శాస్త్రవేత్తల టీం తాజాగా చేసిన ఓ పరిశోధనలో కీలక విషయాలు తెలిశాయి. k two eighteen b అనే గ్రహం సూర్యుడి చుట్టూ కాకుండా మరో నక్షత్రం చుట్టూ తిరుగుతోంది. ఆ గ్రహంపై జీవరాశి ఉండే అవకాశం ఉందనటానికి తాజాగా ఈ పరిశోధకులు ఆధారాలు గుర్తించారు. ఆ గ్రహంపై జీవరాశికి సంబంధించిన డైమిథైల్ సల్ఫైడ్, డైమిథైల్ డైసల్ఫైడ్ అనే వాయువులు వాతావరణంలో ఉన్నట్టు గుర్తించారు. ఇవి భూమ్మీద ప్రధానంగా సముద్ర జీవులు, బ్యాక్టీరియాలు ఉత్పత్తి చేసేవే. జీవానికి సంబంధించిన సంకేతాలు ఆ గ్రహంపై భారీ స్థాయిలో కనిపించటం ఆశ్చర్యకరమని శాస్త్రవేత్తలు అంటున్నారు. దీనిపై ఇంకా స్పష్టమైన సమాచారం రావాల్సిన అవసరం ఉంది. ఈ గ్రహం మీద జీవం ఉండే అవకాశం ఉందని, త్వరలోనే ధృవీకరించగలమన్న నమ్మకం ఉందని శాస్త్రవేత్తలు అంటున్నారు. k two eighteen b అనే గ్రహం మన భూమి కన్నా రెండున్నర రెట్లు పెద్దది. భూమి నుంచి సుమారు ఏడు వందల ట్రిలియన్ మైళ్ల దూరంలో ఈ గ్రహం ఉంది. అంటే నూట ఇరవై కాంతి సంవత్సరాల దూరంలో ఈ గ్రహం ఉంటుంది. k two eighteen b గ్రహంలో జీవరాశి ఉండొచ్చని మధుసూదన్ సారథ్యంలోని కేంబ్రిడ్జ్ పరిశోధక బృందం గుర్తించినప్పటికీ తమ పరిశోధన ఫలితాలు పూర్తిగా ధృవీకరించవచ్చని మాత్రం చెప్పలేమని అంది. కొత్తగా గుర్తించిన ఆధారాలను ఆవిష్కరణగా పరిగణించటానికి ఆ ఫలితాలు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం కంటే ఎక్కువ శాతం ఖచ్చితమైనవిగా ఉండాలి. మధుసూదన్ సారథ్యంలోని కేంబ్రిడ్జ్ పరిశోధక బృందం గుర్తించిన ఫలితాలు తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం ఖచ్చితత్వంతో ఉన్నాయి. డాక్టర్ మధుసూదన్ పంతొమ్మిది వందల ఎనభైలో భారత్లో జన్మించారు. అండర్ గ్రాడ్యుయేట్ విద్యను వారణాసి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో వారణాసిలో పూర్తి చేశారు. బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ డిగ్రీ పట్టా పొందారు. ఆ తర్వాత మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ టెక్నాలజీలో గ్రాడ్యుయేట్ చేశారు. అక్కడే ప్లానెటరీ సైన్స్లో మాస్టర్ డిగ్రీ, పీహెచ్డీ పూర్తి చేశారు.
ఎక్సోప్లానెట్ పరిశోధనలో డాక్టర్ సారా సీజర్ మార్గదర్శకత్వంలో పనిచేశారు. ప్రస్తుతం మధుసూదన్కు కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా చేస్తున్నారు. ఆయన సౌర వ్యవస్థ వెలుపల ఉండే గ్రహాలపై వాతావరణం, జీవరాశిపై పరిశోధనలు చేస్తున్నారు.